నేర్పిన గురువులకెన్ వీరులకెల్లా నమస్కరించదా. ఒరే మిత్రమా,
రాజా రాజా మహారాజా,
ప్రజలంతా ఏం చేస్తున్నారు?
ప్రజలందరినీ గురించి వేసి చూస్తున్నారు స్వామి.
బాలుడాను వీనరా శ్రీ బలవద్ది బాలుడాను గనారా. ఆ బాలుడాను వీనారా శ్రీ బలవద్ది బాలుడాను గనారా. ఆ శిలాము గలపు బాలుడా నెనిగా, శిలాము గలపు బాలుడా నెనిగా. పలులా తొలుత చెలియు కలిపేటి కండుడాను వీనరా జనదివ్యతే మతండా తెగుడారా. ఆహా మెండుగాయి బ్రహ్మాండము లోపల, మెండుగాయి బ్రహ్మాండము లోపల ఉండు వేడుకతోను ఉండేటి వాడా. వీరుడాను వీనారా విద్యల యందు సురుడాను గనారా. ఆహా తిరుడాను వీనారా విద్యల యందు సురుడాను గనారా. ఆ దారుని పొసవారా ధముని ఎప్పుడు, ధముని పొసవారా ధముని ఎప్పుడు ఓరి ప్రతిష్ఠించటి గురుతారా బాలుడా.
ఓ మహారాజు, ఇక్కడ ఏమంటున్నావు స్వామి?
ఆ మిత్రమా, నేను ఇక్కడ బాలుడితో కూడి ఆటలాడబోవాలి కదా, మా అమ్మ వద్దకు నేను వెళుతున్నాను.
సరే పోయిరా. అయ్యా, మీరు ఏ దేశ రాజులు?
తల్లుగా మా తల్లి వద్దకు నేను వెళ్తున్నాను కదా.
అయ్యా, మీ దేశంలో ఇక్కడ ఉన్నాయా మహారాజు? మీరు బోండెట్లా ఉండరా? నాగమ్మ రావే.
కమలనేత్రి నాతో సరి, కమలనేత్రి నాతో సరి, రమణులెవరు లేరికా. కమలనేత్రి రమణులెవరు లేరికా కమల నేత్రి నాతో సరి. గల్లు గల్లు నా ప్రాణములపై గజలంగము ప్రోయగా, గల్లు గల్లు నా ప్రాణములపై గజలంగము ప్రోయగా, గల్లు గల్లు నా ప్రాణములపై.
ఫకీర్ గారు, అమ్మా నువ్వు సామాన్యుడు కావాలా భయ్?
అని ఇట్లు తలారి రాముడికి సంతానమసగి కోటలోకి ఏగి అక్కడక్కడ భిక్షమెత్తుకొని తుదకు బాలనాగమ్మ మెడ వద్దకు పోయి ఆ తలారి రాముడు ఆ బాలనాగమ్మను నల్లకుక్కగా చేసి తీసుకొని వస్తున్నాడు.
అవును. అరే ఫకీర్ సాబ్, ఒక్క ముచ్చటాడతారా నేను చెప్తావా?
బోరే బోరే
నీ సూపే అడ్డమైంది, నీ మంత్రమే మంచిది.
మేరా నామ్ क्या बोले पहले बोले तेरे को फकीर वाले तो मालूम है तेरे को पहले पहले ए सैतान की
నాకు రారా భయ్. హాయ్ హాయ్.
ఫకీర్ వారికి దీపం
अरे
ఆ కాలుకు వాదం వచ్చింది గీత ఊగుతాడు ఎప్పుడు
తలాటి రామయ్య, ఎవరు మన బంగ్లా ముందరికి భిక్షానికి వచ్చిర్రు, ఆ భిక్షం పెట్టిరమ్మ.
ఆహా, నేను ఏమని వర్ణించాను? వన్య పాప చక్కదనాల వన్యగల్ల బాలనాగమ్మ ఆ బంగారానికన్నా వంకున్నది గాని ఈ బాలనాగమ్మకు మాత్రం వంకలేదురా.
ఫకీరు.
ఓరి చైర్మన్, ఎన్ని విధములైనా నా పానం పోయినా సరే కానీ దీన్ని మాత్రం వదరా బాధ్యత.
ఓ పక్కి సాబి దోలేదు
ఏమమ్మా దూరం ఎక్కడ పోయినా కానీ
దోలే కానీ ఇక్కడ మా మేడం మా దొరసాన మనకి బుచ్చం పెట్టాను వీటిని.
నువ్వు పెట్ట తీసుకోను,
ఎవరు పెట్టి తీసుకుంటావు?
నువ్వు పెట్ట తీసుకున్నా నేను, నువ్వు పెట్ట తీసుకోను నేను.
మొగలు పెడితే తీసుకోవాలి, మొగలు పెడితే తీసుకో,
ఎవరు పెట్టి తీసుకుంటావు?
నాకు కళ్ళకు నచ్చిన బాలనాగమ్మ లయతో మహేశ కడగ
ఆడోళ్ళు పెట్టాలి.
ఓహో
చలో నా బోల్.
భిక్షాందేవి
డ్రైవర్ అమ్మా, ఆడు మాత్రం నేను పెడతా మాత్రం ముఖ్యం తీసుకోడట, నిన్నే పెట్టమంటున్నాడమ్మా.
తల్లి, అమ్మ, నా భర్తారుడు
అమ్మా
ఈ గీత దాటి
అవును
అక్కడ యుద్ధానికి పోతప్పుడు గీత గీసి 3 గీతలు గీసిపోయిండు తల్లి.
అవును, గీత గీసుడు. అవును
బయటికి రాకు, జంగం వచ్చినా బొంగం వచ్చినా అచ్చగాడు వచ్చినా బిచ్చగాడు వచ్చినా బయటికి రాకు అని గీతలు గీసిపోయిండు తల్లి.
అవును, చెప్పి నా మూట చెప్పిండు కదా.
ఇప్పుడు నేను ఎట్లా పోతును బయటికి?
అవును, ఇప్పుడు లోకమేం బాగలేదు, వాని ముఖం చూస్తేనే నాకు భయం అవుతుంది.
అంటే ఆయన భగవంతుడు లెక్క వచ్చిండు జంగమయ్య. ఆయన జంగమా పంతులు ఆయన.
శివశంకరు మాయరూపం వేసుకొని వచ్చాడు.
ఆహా, ఆ బాలనాగమ్మ నాకు బిచ్చం పెట్టు.
ఇగో సాహెబ్ జంగమయ్యా, ఇగో తీసుకోండి, ఇది భిక్షం పెడుతున్నాను.
లేదు, ఇద్దరు వచ్చి పెట్టాలి. ఇగో ఈ గీతం ఉందిగా, గీత ఇద్దరు అట్లయితే
భిక్షాంది
అంటే గీతలో ఉంటే తీసుకోవా?
తీసుకుంటాం. నేను రాను, నాకు వద్దు.
వద్దు.
ఈ గీత మాత్రం దాటి వస్తేనే నాకు కావాలి.
భిక్షాంది భిక్షాంది.
అమ్మా నాకు ఏదో నాకు ఈ కన్ను ఆ కన్ను అదురుతుంది. మరి ఇదేమో ఈ గీత దాటి వస్తేనే బుచ్చ తీసుకుంటానే, ఆ రాజుగారేమో గీతలు గీసే గీతలు అవును
గీత మరి నేను ఏమి చేయదు తల్లి?
ఏమో నాకు అది ఏదో అనిపిస్తూనే ఉంది.
గీత దాటేస్తేనే పుణ్యం ఉంటుందట.
ఆయన కళ్ళు ఆయన ముఖం చూస్తే నాకు భయం భయం ఉంది.
లేదా భగవంతుడు ఇచ్చిన నీకు అక్కడ ఉన్నాడు కదా బాలుడు.
జంగమయ్యా ఇగో
ఇగో అంటే నాకు వద్దు, ఇద్దరికే రావాలి భాష. ఇద్దరు రాకే లేదు.
చేస్తే
ఇద్దరు ఏ గీత అయినా ఇద్దరు
మేము అలా చేస్తా గీత గీత అంటారు.
నేను ఇంతగా చెప్పిన కర్రీ కుక్కను పట్టుకురమ్మని.
మీరు గుండా ఒక
పుణ్యం ఉంటుందట.
రామయ్య తప్పదా? ఇక
ఏమో తప్పదమ్మా, వీడు ఏదో మా ఇంటి ముందరకు వచ్చే మన ఒట్టిగా కొట్టి శాపం గిట్ట పెడతామేమో
తిట్టనా తిట్టరుగా కాదు, ఈ వంకర పోయిగానే గుండా దాంది.
మరి ఏదో
ఇగో తెస్తున్నానండి,
ఎంత గట్టి కొట్టినవారు కదా కింద.
ఇదిగో తెస్తున్నానండి.
ఆహా, ఓం హ్రీం క్రీం క్రీం कुत्ता का लगा है, कुत्ता कुत्ता, ये कुत्ता का है, हमारा कुत्ता है, हम ले जाएंगे, कुत्ता का ले जाएंगे।
అరే కాళ్ళ కుత్త బనాడు అరే కాళ్ళ కుత్త బనాడు లేకి
ఓం హ్రీం క్రీం చం ఇగో మళ్ళా బాలనాగమ్మ చేసిన
అసలు పోయినాక మళ్ళీ చేస్తుండ్రు అగ్గిపెట్టి పెట్టుకున్నట్టు.
తరుణి సూకములిచ్చిన మాటలాడవే పద్మినే, తరుణి సూకములిచ్చిన తరుణి సూకము, తరుణి సూకము, తరుణి సూకములిచ్చిన మాటలాడవే పద్మినే, నీరు తరమును పెంపు చేసి, నీరు తరమును, నీరు తరమును, నీరు తరమును పెంపు చేసి నీకు సొమ్ములు పెట్టదా బాలనాగమ్మ. ఆహా, పంచ వన్నెల రామచిలుక కూడా పనికిరాదు నిన్ను చూసి.
సాయాబు గారు
సాహెబ్ గారు,
ఆ సూర్యచంద్రుల కన్నా వడంక ఉంది కానీ ఈ బాలనాగమ్మ మాత్రం వంకలేదురా చూడరా.
సాహెబ్ ఏం చేపిస్తావు? పకీర్
కుక్కలు చూస్తురా.
బాగానే కానీ ఏమేం చేపిస్తావు?
ఏదంటే అది నాతోటి కాందేముంది, ఏదైనా.
అవి నీతో రైటా? అమ్మా అమ్మా
చెలిమని, నేను ఎక్కడికి వచ్చినా ఇది ఏ ఊరు ఏ పట్టణం నాకేం అర్థమైతే
ఏమైతే వీడేమో ఏదో చేస్తుండు. ఇదన్నీ మైమలు మైమలు నీకు అది చేస్తా బంగారం చేసి ఇది బంగారం చేస్తా అంటుండు. ఆమె మీద ఏం లేదు, ఈమె మీద ఏం లేదు, కానీ ఈమె చేసి పెడతాడట.
ఆమె కాదు, ఆమె మీద ఏమైనా చూసుకున్నావా?
ఏది
వాంచదు. ఏ లమ్డిక జమ్డి సంగో, నా సంగు, నా
సాహెబ్ గారు,
ఏ అమ్మా
పతివత.
సాహెబ్ గారు,
ఏం చేస్తుంటాను? పిల్లల వాళ్ళ కావాలి.
నీవు తండ్రివి నేను
అయ్యో రామ రామ, ఇదెక్కడ కదమ్మా, ఇదెక్కడ కదమ్మా.
చెప్పండి కొట్టమ్మా. తండ్రి వంటోడు ఈడు, బిడ్డ వంటోడు ఈమె.
ఓ అయ్యా దేవుడా, నేను తీసుకొచ్చిన ఫలమేంది?
ఇలా మాట అనయ్యా, నీవు తండ్రివి నేను బిడ్డను, చావు మాని తీసుకుంటుంటిని కడకు నన్ను పంపుమా, చావు మాని తీసుకుంటుంటిని.
ఆమె మాట్లాడ మాట ఏంది?
పక్కీరు పక్కీరు గారు, ఓ పక్కీరు గారు, ఇప్పుడు
అరే సంగో, వస్తాయి కదా గాలి ఇంకేముంది నీకు?
ఓ సాయబు,
గాలి చైర్మన్ అని అనుకుంటున్నా, ఏముంది నీకు?
ఓ పక్కీరు సాహెబు, పక్కీరు సాహెబు, హలో, ఓ ఏక్ మినిట్.
ఏ బాధ్యత సంగే
ఇప్పుడు ఆ బాలనాగం ఏమంటుందంటే, అయ్యా నువ్వు నాకు తండ్రి వంటి నేను బిడ్డలాంటి దాన్ని, నీకంటే పాము వాటి నీ ఇష్టం దానికి చెప్పాలి.
చేతులు మారుడా, నీ పని చేస్తా మళ్ళా నీ మాయ చేస్తా కింది. ఏ సంగే,
ఓ పకీరా
ఆ సంగే, నేనేం చెప్పినా నీకు మాట ఇచ్చినా చేస్తానని చెప్పినా?
సాయబు, చిన్న
देखो देखो देखो, तेरे से ज्यादा है बड़ा है, देखो.
ఇదేందయ్యా? ఓ సాయబు, ఇదేందయ్యా నల్ల కుక్కలు తెచ్చి సంతిని తెచ్చిన అంటుటివి?
हाँ ఓమ్మా, ఎలాగ మా సర్పంచ్ నిలబడి ఇప్పుడు కళ్ళ పరిస్థితి నవ్వుతున్నాడు.
ఓ సాయబు, పాపాత్మ ఇటులానేయా బతకబోవు యోగిరా.
అంటే
అమ్మా అమ్మా అమ్మా.
సారు, ఇక్కడ జరిగిన దానికి మీరే సాక్షి అవునా?
తల్లి.
రిపోర్టు గిపోర్టు అంతా నీ దగ్గర ఉంది. ఇయ్యలాక దానికి ఏమని చెప్పినా నేను? అవునా సార్? అవునా కాదా?
చెప్పినా.
లమ్డికే జమ్మిడి ఏమన్నావు చెప్పు పైన బోలు.
కాదురా, కాదురా,
నేను చేస్తాను లమ్మిడి బాగా చేతు నేను పోయినాక నీకు కట్టిందే.
కాదు నాకు నా మొగడా అన్నట్టు.
కాదురా, ఓరి బాడుతావు.
అక్కడ ఇటు కూడా అది ఎటు మూడు అనేసి చిన్నపిల్ల అంటే దాని ఎమ్మడి ఒకటే పడితే ఎవరు నీ ఆలిముండవా?
అంత చిన్న పిల్ల తల్లిని తెచ్చినావు, నీకు పాపం కాదారా మూర్ఖుడా.
అమ్మా తల్లి,
బాలనాగమ్మ
మూడు దినముల బాలతాను నన్ను తెచ్చేనే.
వారవ్వ ఆహా, నాకేంది 3 దినంలో
మూడు దినముల బాలతాను. అమ్మా
ఊరుకో అమ్మా, ఊరుకో, ఏం కాదు, నేనున్నాను.
నేను ఎక్కడి వాడమ్మా, నన్ను ఇక్కడ తెచ్చిపెట్టి
చాలా మాయకాడు మావాడు.
ఆహా, ఆ బాలనాగమ్మ
నాకు నాకు చిన్న బాలుడమ్మా.
అవును, నీకు చిన్న పసి బాలుని కాదని
నాకు చిన్న బాలుడు, నా బాలుడిని వదిలిపెట్టి వచ్చినానమ్మా.
కాదు కాదు, మన జనం పోయే టైం అయింది కానీ రే, 5 అవుతుంది.
మానము శాపము తగిలి మరణమాయి పోవును.
వేస్తూనే ఉంటారు, 5 అవుతుంది, 5 అవుతుంది.
ఈ రంగములో నా శాపం పెట్టు సారు.
శాపం కలిగి మరణమాయి పోవును.
లేదు తల్లి, నేను ఇక్కడికి వస్తిని.
ఆహా, ఆ బాలనాగమ్మ, ఆహా, ఏమి లేదు నేను. ఆ
లంగపక్కి
ఒరే మూర్ఖుడా, పకీరా, నీకు
ఓరి దశరథ, నువ్వు కదా దీన్ని చూసి నేను ఏమని వర్ణించాలి? ఆహా,
వద్దు పాపం, పాపం తప్పదు, ఏం లేదు ఇక.
ఇదెట్టు చూడు,
ఇక ఇదంటే నీ పిల్లవే నా సొంత పిల్ల, కానీ అది బాలనాగమ్మ 3 దినాలు బాలంతా నా మాట.
అదే ఎండిపోయింది.
ఆ చంద్రవంకల కన్నా వంక ఉంది కానీ ఈ బాల నాగమ్మకు మాత్రం వంక లేదు. మరి నన్ను ఏం చేయమంటావు చెప్పు.
ఓరి మూర్ఖుడా, నీవు పరస్త్రీలను చూసి అలా బహుశా మంచిది కాదు. నీకు
లమ్మిడికా చమ్మిడి.
ఆహా బాలనాగమ్మ రావమేనా పక్కకోసు కవియవే బాలనాగమ్మ రావమేనా పక్కకోసు కవియవే బాలనాగమ్మ రావమేనా. ఆ బాలనాగమ్మ, నిన్ను వర్ణించడానికి ఇక్కడ కూర్చున్న ఈ సర్పంచ్ కాదు, ఆ సర్పంచ్ కాదు, మా సార్ కాదు, వాళ్ళ కళ్ళు కూడా సరిపోవు.
సాయాబు గారు,
అందుకనే నేనేం చెప్తున్నా, నా మాట మెరబాస్తున్నావు, నేను చెప్పింది ఇను.
సాయాబు గారు
ఇక చూసుకో సర్పంచులు ఎంతమంది ఉన్నాడా?
సరే గాని 12 ఏళ్ల వ్రతము నేను పట్టి ఉంటిని సాయాబా. 12 ఏళ్ల వ్రతము నేను పట్టి ఉంటిని సాయాబా. 12 ఏళ్ల
బాలనాగమ్మ
కన్నులే రానా చేసి తేను కాలిపోదురా సాయాబా. కన్నులే రానా చేసి తేను.
संगो बालानाग देखो क्या बोल रहा है, हाँ? मैं जल जाता बोल रहा है, जल जाता बोला
ఒరే బకీరా, బకీరా, నేను అప్పటి నుంచి
ఏమంటే చూడు బాలనాగమ్మ, ఆమె కళ్ళు ఏమన్నా చేస్తానట నేను కాలిపోతానట.
నీవు మదమాంకారంతో చెలరేగిపోతున్నావు.
ఇదివానే గాండ్ల సంగే, ఇదివానే గాండ్ల సంగు, ఇవాళ నాకు మటాలు, ఇదివానే గాండ్ల సంగు, ఇవాళ నాకు మటాలు, ఇవాళ గాండ్ల సంగు. కనులెర్రా చేతితేను, కనులెర్రా, కనులెర్రా, కనులెర్రా చేతితేను కలిపోతానంటాడు.
మరణ కాలమొచ్చే ఒకడు నీకు దగ్గర మరణమాయే కాలమొచ్చే ఒకడు నీకు దగ్గర మరణమాయే కాలమొచ్చే
అమ్మా ఓ క్యా బోల్ రహా మేరా?
గర్వపడి చేతు ఇక్కడ పరకాంతల నీవో గర్వపడి చేతు నీవు.
ఏం చేస్తున్నావు?
ఓమ్మ ఎత్తు ఆయన తగిలింది
బారబా సంగో సంగు మంచి మాట చెప్తివే, సంగు మంచి మాట చెప్తివే, సతవాన్నే బ్రతికితే సంగు మంచి మాట చెప్తివే, ఇవే సతవాన్నే బ్రతికింది, సంగు మంచి మాట చెప్తివే, సంగుగా ఈ నారిని వేరే పగలపై ఉంటుమా, సంగు మంచి మాట చెప్తివే.
పకీరా అవును మరి,
నేను చెప్పినట్టు చెప్పింది నేను, అదేమో నన్ను కాలిపోతామని మాట్లాడుతుంది, నువ్వేమో చచ్చిపోతావని మాట్లాడుతున్నావు.
అయ్యా సాహెబు, ఓ పకీర్ సాహెబ్.
అవును మరి నేను చెప్పినా ఇంటలేవు. నువ్వు చూడు, తనను
నేను చెప్పినట్టు నువ్వు వినవా? నేను చెప్పినట్టు వినవా?
చెట్ట రెట్ట తాకినా కూడా నీవు భస్మమైపోతావు కదా.
ఆ చిమ్మి తోటలోన మనకున్న బంగ్లా ఉంది, ఆ బంగ్లా మీద దాని ఉంచిరా, అది లెక్క అది.
అవును. అమ్మ రావే బాలనాగమ్మ అమ్మ రావే బాలనాగమ్మ
గంగారాం, ఓ గంగారాం.
అమ్మా ఊకో తల్లి ఊకో, ఏం బాధలేదు, నేనున్నాను కదా.
నీకు 12 ఏళ్ల రథమున్నదని చెప్పి ఆ పకీరుకు మాయమాటలు చెప్పి నిన్ను ఆ తోటలో నివరిస్తాను. 12 సంవత్సరములు నీకు చేయి కూడా తాగనియను మనం.
అలాగనా తల్లి?
అవును.
మంచిదమ్మా నీవు చెప్పిన మాటలు నే విందునా.
ఊకో ఊకో తల్లి ఊకో.
మంచిదమ్మా నీవు చెప్పిన మాటలు నే విందునా. మంచిదమ్మా నీవు చెప్పిన అంచితముగా పూజ కొరకు, అంచితముగా పూజ కొరకు అడిగినట్లు ఇవ్వుమా.
ఇస్తాను, ఇప్పిస్తాను తల్లి, ఇప్పిస్తాను నీ పూజ.
అంచితముగా పూజ కొరకు.
ఓ నాగమ్మ,
నువ్వు చాలా మంచి మాట చెప్పినావు తల్లి.
నీ యొక్క 12 సంవత్సరములు వ్రతం పూజ కోసము నీకు నేను పూలు పంపిస్తాను.
ఆ బంగుల మీదనే ఉంటాను. నేను అడిగినట్టు పూజకు కొబ్బరికాయలు, ఊదుబత్తీలు అన్ని పంపితాలి.
నీ పూలు అమ్మా, నిన్ను నన్ను పోచావారం ఈశుడేరా చించుడా, నిన్ను నన్ను పోచావారా ఈశుడేరా.
అమ్మా.
ఓ అమ్మా తల్లి,
సరే తల్లి,
ఆ యొక్క పోషవర ఈశుడే మనలా రక్షించుడు. నువ్వు ఏమి మాత్రము ఫికరు చెందబోకు.
సరే తల్లి, నీ మాట మీదకి వెళ్ళి నేను అట్నే ఉంటాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.